ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియో చూడవచ్చు. మీ స్నేహితులు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మాసంలో ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఆ బాలకృష్ణుడి విగ్రహం తొమ్మిది రంధ్రాల గుండా మనం వెండి కిటికీలోంచి చూడవలసి ఉంటుంది. మామూలుగా చూడటానికి అది సాధ్యం కాదు. ఎందుకంటే ఒక భక్తుడు అతను అంటరానివాడు అని ఆ రోజుల్లో అనేవాడు, ఇప్పుడు అంటరానితనం లేదు కాబట్టి ఆ భక్తుడికి వారు గుడిలోకి రాణించకపోతే తను వెళ్ళి గుడి వెనక భాగం నుంచి ఒక రంధ్రంలో నుంచి దేవుణ్ణి చూస్తూ ఆయన గురించి బాధపడితే దేవుడు స్వయంగా ఆ రంధ్రం వైపే తిరిగి ఆయన దర్శనమిచ్చాడు. అందుచేత అప్పటి నుంచి అలా కిటికీ ఏర్పాటు చేసి ఆ కిటికీలో నుంచే దర్శనమిస్తున్నారు. ఈరోజు కూడా అలాగే జరుగుతుంది. అయితే ఇది పదమూడవ శతాబ్దంలో శ్రీమద్వ ఆచార్యుల వారు ప్రతిష్ఠించినట్టుగా మనకి చరిత్ర తెలియజేస్తుంది. ఈయనకి బంగారు రథం కూడా ఉన్నది. ఇక్కడ ఉడిపి అనే పేరు చంద్రుడు తన భార్యలతో చంద్రమౌళీశ్వర స్వామిని అక్కడ ఆయన పూజించారు. అందుచేత ఉడిపి అనే పేరు వచ్చింది. ఉడిపి అంటే చంద్రుడు పూజించిన ప్రదేశము అని అర్థము. అందుకని దానికి ఆ విధంగా ఆ పేరు వచ్చింది. ఉడిపి అంటే నక్షత్రాల ప్రభు చంద్రుడు పూ పూజించిన ప్రదేశం కాబట్టి దానికి ఆ పేరు రావటం జరిగింది. ఉడిపి అని ఎందుకంటారు. ఈ ఉడిపి ముఖ్యంగా ఈ మన మసాలా దోశ ఇట్లా వీటికి కూడా చాలా ప్రాముఖ్యత చెందింది. మన ఇట్లా సౌత్ ఇండియా తినుబండారాలకి వాటికి కూడా మంచి ప్రాముఖ్యత పొందింది. అలాగే ఇంకా ఈ ఉడిపి గురించి మనం తెలుసుకోవాలంటే ఈ ఉడిపి శ్రీకృష్ణుడు బాలరూపంలో ఉంటాడు. ఆయన ఒకరోజు రుక్మిణీదేవి మీరు బాలరూపం ఎలా ఉంటారో చూపించమంటే ఆయన విగ్రహం తయారు చేసి ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. కాలక్రమేణా అది మన దేశాన్ని కొంతమంది దుండగులు మన దేశంలోని ఆస్తులు సొమ్ము కాజేసి పారిపోతూ తీసుకుపోతున్న సమయంలో సముద్రంలో నుంచి వారు వెళుతూ ఉండగా సముద్రంలో వారికి ఒక తుఫాన్ లాగా వస్తుంది. అప్పుడు వారు హిందూ మతంలో పండితులు గొప్పవారు కాబట్టి మధ్వాచార్యను తలుచుకుంటారు. అంతలోనే ఆ అలలో ఆ సముద్రం ఆగిపోయి ఆ పడవ మళ్ళీ ఒడ్డుకు కొట్టుకొస్తుంది. ఈ మహిమగల ఆచార్యులు కాబట్టి వీరికి మీరు వారేమంటారంటే, మేము తీసుకుపోతున్న ఈ బంగారం నుంచి మీకు ఏదిగా ఉంటే తీసుకోండి, మీకు ఇస్తాము, మీ దయ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అప్పుడు ఈ ఆచార్యుల వారు ఈ చందనపు ముద్దతో ఉన్నటువంటి ఈ ఆకారాన్ని తీసుకుంటారు. ఈ ఆకారం శుభ్రంగా వారు అభిషేకించి చేసిన తర్వాత శ్రీకృష్ణ విగ్రహం బయటపడుతుంది. అప్పటి నుంచి ఆయన దీన్ని ప్రతిష్ఠించి పదమూడవ శతాబ్దంలో దీన్ని మనకి అందుబాటులో తీసుకువచ్చారు. కాబట్టి ఈ బాలకృష్ణుడు దర్శనం చాలా బాగుంటుంది. అయితే కిటికీలోంచి చూడవలసి ఉంటుంది. ఇది ఇది ఉదయం ఐదు నుంచి పదకొండు వరకు, మరి సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు మాత్రమే ఉంటుంది.